Chandana Collections కి స్వాగతం. వన్ గ్రామ గోల్డ్ జ్యువెలరీ తయారీదారుల డైరెక్ట్ ధరలు. యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇది కూడా చాలా బాగుంది చూడండి, న్యూ డిజైన్స్ ఉంది.
ప్రతిరోజు కొత్త అప్డేట్లు, అతి తక్కువ ధరలో బంగారం లాంటి నగలు, ఇంకా అదనపు తగ్గింపు కూడా ఉంటుంది.
అండ్ బ్యాక్ సైడ్ ఫానిషింగ్ అంటే చాలా బాగుంది, ఫినిషింగ్ ఆల్సో చాలా నీట్గా ఉంది. అండ్ స్టోన్స్ అంటున్నారు మీరు, చాలా బాగున్నాయి స్టోన్స్ అంటే అంకర్స్లో ఉన్న స్టోన్స్ అండ్ చాలా బాగున్నాయి.
ఆర్డర్ బుకింగ్ కోసం వాట్సాప్ నంబర్ను సంప్రదించండి.
ఫుల్ స్టాక్ ఉంది చూడండి, ఫాస్ట్గా బుకింగ్ తీసుకోండి, ఎందుకంటే ప్రైస్ చాలా తక్కువ ఉంది.
ఏడు ఆరు ఎనిమిది సున్నా ఎనిమిది సున్నా సున్నా ఏడు ఎనిమిది తొమ్మిది. కొత్త ఆభరణాల సేకరణ కోసం ప్రతిరోజు మా యూట్యూబ్ ఛానల్ని మళ్ళీ మళ్ళీ సందర్శించండి. సబ్స్క్రైబ్ చేయండి మరియు వాట్సాప్ స్టేటస్ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.
హాయ్ గాయ్స్, మీకోసం తీసుకొచ్చిన బ్యూటిఫుల్ లాంగ్ చైన్ అండి. అండ్ ఇది పెండెంట్స్ ఉంది కదా, రిమూవబుల్ ఉంటుంది, మనం ఇలా కూడా ఇది చేసుకోవచ్చు చూడండి, దీంతో కూడా ఇది చేసుకోవచ్చు. అండ్ చాలా బాగుంటుంది లుక్ వైజ్, చూస్తారు కదా మీరు, సూపర్ ఉంది. And two pair earrings వస్తాయండి దీనికి మనకి. ఇయర్ రింగ్స్ పెండెంట్ కూడా వస్తాయి అండ్ నెక్లెస్ కూడా వస్తాయి మనకి. చాలా బాగుంది చూడండి, ఫాస్ట్గా బుక్ చేసుకోండి, సరేనా. గైస్, మీకోసం తీసుకొచ్చిన బ్యూటిఫుల్ వీడియో మీకు తెలుస్తుంది ఎంత క్రేజ్ కాబట్టి. చేంజబుల్ ఇయర్ రింగ్స్ ఫుల్ stock ఉంది చూడండి, థౌజండ్ పీసెస్ ఉన్నాయి. చాలా పెండింగ్స్ ఉన్నాయి పెండింగ్ గ్రూప్లో. అండ్ డీలర్స్ ప్లీజ్ మార్క్ చేయండి, టుడే అన్ని డిస్పాచ్ అవుతాయి. హండ్రెడ్ టు టూ హండ్రెడ్ pendings ఉన్నాయి, ప్లీజ్ మార్క్ చేయండి. ఓన్లీ థౌజండ్ పీసెస్ ఉన్నాయి చూడండి, ఓన్లీ థౌజండ్ పీసెస్ ఉన్నాయి. ఫాస్ట్గా ఇమీడియట్లీ బుక్ చేసుకోండి, వన్ టు టూ అవర్లో స్టాక్ మొత్తం అయిపోతుంది ఇది. హాయ్ ఫ్రెండ్స్, మీకోసం తీసుకొచ్చిన బ్యూటిఫుల్ వీడియో చాలా క్రాక్ ఉంది చూడండి ఇది. ఎందుకంటే మీకు తెలిసి ఉంటుంది ఎంత క్రేజ్ కాబట్టి, చాలా క్రేజ్ ఉంది. అండ్ ఫాస్ట్గా బుకింగ్ తీసుకోండి. అండ్ ప్రైస్ ఆల్సో చాలా తక్కువ ఉందండి, ఫాస్ట్ ఫాస్ట్ బుకింగ్ తీసుకోండి, సరేనా. ఫుల్ స్టాక్ ఉంది చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈ నెక్లెస్ కోసం చాలామంది వెయిట్ చేస్తుండే, స్టాక్ వచ్చింది చూడండి. ఫాస్ట్గా బుకింగ్ తీసుకోండి, ఎందుకంటే ఈ నెక్లెస్కి చాలా క్రేజ్ ఉంది, మీకు తెలుస్తుంది కదా. Step by step three models వస్తుంది, వేసుకుంటే చాలా బాగుంటుంది, అదిరిపోతుందండి. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. హాయ్ గాయ్స్, ఇది రీస్టాక్ వచ్చింది చూడండి. అండ్ చాలా ఉన్నాయి పెండింగ్ గ్రూప్లో. ప్లీజ్ మార్క్ చేస్తేనే టుడే డిస్పాచ్ అయిపోతుంది. ఫాస్ట్గా మార్క్ చేయండి. ఓన్లీ టూ హండ్రెడ్ పీసెస్ ఉన్నాయి. ఎంత ఫాస్ట్గా మార్క్ చేస్తే అంత ఫాస్ట్గా డిస్పాచ్ అయిపోతాయి, ఓకేనా? హాయ్ గాయ్స్, మీకోసం తీసుకొచ్చిన బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. పగడం డిజైన్ మీకు తెలుస్తుంది ఎంత క్రేజ్ కాబట్టి ఫుల్ క్రేజ్ ఉంది చూడండి, మీకు తెలుస్తుంది కదా. అండ్ ఇంత క్రేజ్ ఉంది నెక్లెస్, చాలా బాగుందండి. నిజంగా చూస్తే చాలా బాగుంది, రియల్ గోల్డ్ లాగా ఉందండి. ఫినిషింగ్ ఆల్సో చాలా నీట్గా ఉంది. బ్యాక్ సైడ్ చూడొచ్చు మనం, చాలా బాగుందండి. అండ్ రియల్ పిక్లు కూడా చూపిస్తాం మీకు, సూపర్ ఉందండి. ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ప్రైస్ చూస్తే మీరు షాక్ అవుతారు, ఇంత గుడ్ ప్రైజెస్లో పోస్ట్ చేస్తున్నాను నేను. చాలా తక్కువ ప్రైజెస్లో పోస్ట్ చేస్తున్నానండి. ఫాస్ట్ ఫాస్ట్గా బుకింగ్ తీసుకోండి. చాలా తక్కువ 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 ఉన్నాయి stock, only three hundred pieces ఉన్నాయి చూడండి.